హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ఈ ప్రత్యేకమైన సమయంలో, ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనం అనుగ్రహించబడిన వాగ్దానము మొదటి సమూయేలు 25వ అధ్యాయము 6వ వచనము. నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమును గాక. ఆమేన్. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తారు. ఇచ్చిన వాగ్దానం ఏంటండి? నీకును నీ ఇంటికినే నీకు కలిగిన అంతటికినే క్షేమమును గాక. ఎప్పుడైతే మనం దేవుని మీద ఆధారపడతామో, సమస్తము మనకు దేవుని సమకూరుస్తారని ఆయన మీద విశ్వసించి మనం ఆయన మీద ఆధారపడతామో, ప్రతి ఒక్క దాంట్లో దేవుడు మనకి క్షేమకరంగా, లాభకరంగా, ప్రతి ఒక్క దాంట్లో సమృద్ధికరంగా దేవుడు మనకి చేస్తాడు. మనం ప్రతి ఒక్కరు ఎలా ఉండాలి? ఎప్పుడూ దేవుని మీద ఆధారపడే వాళ్ళ మనము ఉండాలి. మనం ఎప్పుడూ సమృద్ధికరమైన జీవితంలో మనము వెళ్తాము. ఎప్పుడైతే నజరేయుడైన యేసుక్రీస్తు మన కొరకు మరణించి తిరిగి లేచాడని విశ్వసించున్నామో, ఆ విశ్వాసంతో అనుదినం మనం జీవిస్తున్నామో, ఆ విశ్వాసం ఏం చేస్తుందంటే నూతనమైన విషయాలు మనకు తెలియజేస్తుంది, నూతనమైన కార్యాలు మన పట్ల చేస్తుంది, నూతనమైన లాభాన్ని మనకి తీసుకొస్తుంది. ఎందుకంటే దేవుడు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క భూమి, ఆకాశం, ప్రతి ఒక్క దాని మీద విజయం పొంది ఉన్నాడు. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రతి ఒక్క దాని మీద విజయం పొంది ఉన్నాడు. ఆ విశ్వసించుట ఆ విజయాన్ని మనకిచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రతి దాని మీద మనకి అధికారం ఉంది. మనం ఏం చేయాలి? ప్రతి ఆదివారం ఆయన యొక్క మందిరంలో కుటుంబంతో వెళ్ళి ఆయన్ని ఆరాధించి, సేవకుడు ఏదైతే వాక్యం చెప్తున్నాడో అది నెమరు వేసుకుంటూ, అంటే ప్రతిరోజు దాన్ని ధ్యానించుకుంటూ, దానిలో నూతనమైన విషయాలు మనం తెలుసుకుంటూ, ఎప్పుడైతే కుటుంబం అంతా ముందుకు వెళ్తుందో, కుటుంబం అంతా ఏం చేస్తుందంటే కుటుంబం అంతటికి దేవుడు ప్రొటెక్షన్ని ఏర్పరుస్తాడు. ఆ ప్రొటెక్షన్లో నూతనమైన విషయాలు మీకు తెలియజేయబడతాయి. ఆ యొక్క సహవాసం, దేవుని సహవాసం సంఘం వరకే కాకుండా కుటుంబంలో కూడా మీరు కొనసాగించాలి. ఎప్పుడైతే దేవుని యొక్క ప్రేమని, దేవుని యొక్క నువ్వు కొనసాగిస్తావో, దేవుని యొక్క సహవాసం నువ్వు కొనసాగిస్తావో, నీ జీవితంలో అనేకమైన అద్భుత కార్యాలు జరుగుతాయి. ఈరోజు మీరు మీ కుటుంబం నూతనమైన కార్యాల్లోకి, నూతనమైన లాభాల్లోనికి, నూతనమైన ఆశీర్వాదాలు నడిపించబడును గాక. ఆమేన్. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనా స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. అడుగుడు నీకు ఇవ్వబడును తండ్రి, అడుగుచున్నాం తండ్రి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి తండ్రి అధికమైన లాభాలు కలుగునుగాక అని ప్రవచిస్తున్న వారి కుటుంబానికి, రక్త సంబంధాలు ప్రతి ఒక్కరికి తండ్రి క్షేమం కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రొటెక్టింగ్ ఏంజల్స్ తండ్రి ప్రవచిస్తున్నాం తండ్రి. వారికి ప్రొటెక్షన్ కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. వారు ఏదైతే కావాలనుకుంటున్నారో తండ్రి, వారి కుటుంబం పట్ల ఏదైతే చేయాలనుకుంటున్నారో తండ్రి, వారు అడుగు వాటి కంటే ఊహించే కంటే అత్యధికంగా వారి జీవితంలో జరుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. ప్రతి బలహీనత తండ్రి బలంగా మారునుగాక, ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారునుగాక, ప్రతి విషయంలో విడుదల పొందండి. ఇదిగో తండ్రి, ఏదైతే ఏ విషయంలో తండ్రి విడుదల కోసం ఎదురు చూస్తున్నారో తండ్రి, ప్రతి దాంట్లో తండ్రి వారికి విడుదల కలుగునుగాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. వ్యాపారాలు దీవించబడును గాక. ఇదిగో తండ్రి, ప్రయాణాలు ఇదిగో తండ్రి ఆశీర్వాదకరంగా మారును గాక. ప్రతి యాక్సిడెంట్ స్పిరిట్స్ తొలగిపోను గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. క్షేమకరమైన ప్రయాణాలు తండ్రి ప్రవచిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, డ్రైవింగ్స్ విషయంలో తండ్రి మీరే తోడై నడిపించండి తండ్రి. ఇదిగో దేవా, అట్టి రీతిగా ఎవరు ఏదైతే అడుగుతున్నారో తండ్రి, అడిగిన సమస్తాన్ని తండ్రి వారికి అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.